ILovemyFather కథ. రచయిత PittaGopi. స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన మొదట్లో, ఇప్పుడు ప్రజల జీవన ప్రమాణాలు ఎంత మారిపోయాయో ప్రజలు కూడా అంతే మారిపోయారు. ఒకప్పుడు కుటుంబ సభ్యులనే కాదు, సమాజాన్ని ప్రేమించే మనుషులు నేడు తోబుట్టువులను కూడా తెంచుకునే మనుషులు. అంతెందుకు, జన్మనిచ్చి కష్టపడి పెంచి పెద్ద చేసి మంచి విద్యాబుద్ధులు నేర్పించే తల్లిదండ్రులకే విలువనివ్వని మనుషులు నేటి తరంలో కోకొల్లలుగా ఉన్నారు. అప్పట్లో ఏ చదువులు లేకపోయినా మనుషులు సంస్కారవంతులుగా పేరుగాంచితే, ఇప్పుడు పెద్ద పెద్ద చదువులు చదువుకున్నామని చెప్పుకున్నోళ్లకి కాసింత క్రమశిక్షణ కూడా ఉండదు. ఇక ప్రస్తుతం చదువుకోటానికి వెళ్లే ప్రతి విద్యార్థి విద్యార్థినిలు ఎంతో చక్కగా ఫ్యాషన్గా వెళ్తున్నా వారిలో చాలామంది కుటుంబాలు మాత్రం పేదవే. వాళ్ల తల్లిదండ్రులు బతుకుతెరువు కోసం ఏదో చిన్న చితక పనులు చేసుకుంటున్నవాళ్లే. అలాంటి తల్లిదండ్రుల కోసం కొందరు పిల్లలు త్యాగాలు చేస్తారు. మరికొందరు తల్లిదండ్రుల వాలకం పది మందికి చెప్పుకోటానికి, పది మందికి పరిచయం చేయటానికి ఇష్టపడరు. అసలు బాధపడాల్సిన విషయం ఏంటంటే, మీ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు అని ఎవరైనా అడిగితే కూలిపని చేసుకునే తల్లిదండ్రులను తలుచుకుని అసలు విషయమే చెప్పటానికి సిగ్గుపడే లోకం ఇది. శేషు అంతర్జాతీయ న్యాయస్థానంలో న్యాయవాదిగా పట్టా పొందబోతున్నాడు. శేషుతో పాటు మరికొందరు కూడా పట్టా అందుకోబోతున్నారు. ఈ కార్యక్రమాలకు తమ తమ తండ్రులని కాని తల్లులని కాని హాజరుపరిస్తే బాగుంటుందని న్యాయమూర్తులు అనుకున్నారు. అయితే ఎంపికైన వారిలో చాలామంది పేద కుటుంబాల పిల్లలే ఉండటంతో అంతటి భారీ అంతర్జాతీయ కార్యక్రమానికి వారిని తీసుకొస్తే తమ పరువు పోతుందని ఎవరూ తమ తల్లిదండ్రులకు ఆహ్వానం పంపలేదు. కానీ శేషు ఎలాగైనా తండ్రిని న్యూయార్క్ రావాలని, తనకు పట్టా ఇచ్చినప్పుడు తన దగ్గర ఉండాలని కబురు పంపాడు. చదువు తెలిసిన మూర్తి శేషుకి స్నేహితుడైన విజయ్ సహాయంతో న్యూయార్క్లో సభాస్థలానికి చేరుకున్నాడు. కాని అక్కడ ఉన్న సెక్యూరిటీ మూర్తి వాలకం చూసి లోపలికి అనుమతివ్వలేదు. దీంతో కుమారుడు పట్టా పొందటం చూడలేక ఎల్ఈడి స్క్రీన్లో వేదికపై కనబడుతున్న తన కుమారుడిని చూసి మూర్తి మురిసిపోతుండగా తండ్రి రాక కోసం వేచి చూసి శేషు ఫోన్ చేశాడు. విషయం తెలుసుకుని శేషు తండ్రి వద్దకు వచ్చి స్వయంగా తండ్రిపై చేయి వేసి వేదికపైకి తీసుకెళ్లి అందరికీ పరిచయం చేశాడు. ఇతని పేరు విష్ణుమూర్తి. నా తండ్రి ఒక రిక్షా కుటుంబంలో పుట్టి పెరిగాడు. తల్లి పల్లవి. ఇంటి పనులు తప్ప తనకేం తెలియదు. అన్నీ నాన్నే చూసుకునేవాడు. రిక్షా తొక్కకుంటే పూట గడవని పరిస్థితి నా కుటుంబానిది. ఇతను కూడా చదువుకున్నవాడే అయినా పేదరికం వలన పెద్ద చదువులు చదవలేకపోయాడు. అలాగే మా తాతగారు నాన్నమ్మగారిని స్వయంగా దగ్గరుండి తానే చూసుకోవాలనే గొప్ప ఆలోచన వలన ఉద్యోగం కోసం ప్రయత్నం చేయలేదు. తాతగారికి ఉన్న రిక్షా బండితో నెట్టుకొచ్చి నేటికీ దానితోనే బతుకు బండి లాగుతూ నన్ను పెద్ద చదువులకు పంపి ఈరోజు ఈ స్థానంలో కూర్చోబెట్టిన నా యొక్క హీరో ఇతడే. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారని అడిగితే చెప్పటానికి సిగ్గు ఎందుకు? సభకు వచ్చిన ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు నా తల్లిదండ్రుల కంటే గొప్పవాళ్లు కావచ్చు, కాని నాకంటే కాదు. అంటే నా తండ్రి గొప్పవాడు కాకపోయినా నన్ను గొప్పవాడ్ని చేశాడు. మీ తల్లిదండ్రులు గొప్పవాళ్లైనా మిమ్మల్ని ఎందుకు గొప్పవాళ్లని చేయలేదు? నా చిన్నప్పుడు నాన్నతో బజారుకు వెళితే కనపడిన ప్రతి బొమ్మను కొనమని అల్లరి చేశాను. కాని నాన్న కొనకుండా ముందుకు పోయాడు. అప్పుడు నాన్నపై ఎంతో కోపం వచ్చింది. తర్వాత నాన్నే కనపడకుండా పోయాడు. ఆ క్షణంలో నా ప్రాణం పోయినట్లు అయింది. నాన్న అంటూ బిగ్గరగా ఏడ్చాను. అసలు నాకు ఈ బొమ్మలు ఏమీ వద్దు, నాన్న కనపడితే చాలు అనుకున్నాను. అదృష్టం కొద్దీ నాన్న కనిపించాడు. అసలు నాకు ఏ బొమ్మలు వద్దు నాన్నా, నువ్వు ఉంటే చాలని నాన్నని హత్తుకున్నాను అంటూ మూర్తిని సభా వేదికపై హత్తుకున్నాడు శేషు. మరలా ఇరవై ఏళ్ల వయసు దాటినా ఒక వ్యక్తిని కష్టం టచ్చేయలేదు అంటే ఆ ఆపదకు అడ్డుగా ఒకరు నిలబడ్డారని అర్థం. అతడే నాన్న. I love you నాన్న అంటూ కంటనీరు తుడుచుకుని తన పట్టాను, నల్లకోటును తండ్రికి వేసి శేషు మురిసిపోగా అంతమంది జనంలో చప్పట్లతో మారుమోగుతుండగా ఏమీ మాట్లాడలేక ఆనందభాష్పాలతో శేషుని చూస్తూ ఉండిపోయాడు మూర్తి. సమాప్తం. కథను విన్న పాఠకులకు ధన్యవాదాలు.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన Telugu Kathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Mana Telugu Kathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.